ఇక బాబు మంత్రివర్గంలో రాయచోటి ఎమ్మెల్యే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి స్థానం సంపాదించారు. మండిపల్లి ఎమ్మెల్యేగా గెలిచిన మొదటిసారి మంత్రి అయ్యే అవకాశం వచ్చింది. ఇక ఈయన రాజకీయ ప్రస్థానం రెండు వేల మూడులో కాంగ్రెస్ లో ప్రారంభించారు. ఈయన బీడీఎస్ పూర్తి చేశారు. ఇక గతంలో ఈయన తండ్రి నాగిరెడ్డి రాయచోటి ఎమ్మెల్యేగా పనిచేశారు. ఇక రాంప్రసాద్ రెడ్డి సోదరుడైన మండిపల్లి నారాయణ రెడ్డి రెండు సార్లు పంతొమ్మిది వందల తొంభై మూడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రాయచోటి ఎమ్మెల్యేగా పనిచేశారు. ఇప్పుడు మండిపల్లి రాంప్రసాద్ కు మంత్రి పదవి రావడంతో నియోజకవర్గంలో కార్యకర్తలు, నాయకులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా కడప కరెస్పాండెంట్ సురేంద్ర అందిస్తారు. Surender.
Yeah good morning Madhu. Andhra Pradesh ముఖ్యమంత్రిగా నాలుగో నాలుగోసారి టీడీపీ అధినేత చంద్రబాబు మరి కాసేపట్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా హాజరవుతున్నారు. ఇది ఇలా ఉంటే ఇటు కడప జిల్లాకు సంబంధించి టీడీపీ ఇచ్చినటువంటి చంద్రబాబు క్యాబినెట్లో ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించి రాయచోటి ఎమ్మెల్యేగా గెలిచిన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి మంత్రి పదవి దక్కింది. మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ఆ మంత్రి పదవి రావడంతో రాయచోటిలో హర్షధ్వానాలు రేకెత్తిస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం కూడా ముందు నుంచి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కుటుంబం రాజకీయ నేపథ్యం కలిగినటువంటి కుటుంబం. తన సోదరుడు అలాగే సోదరి వాళ్ళ తండ్రి అందరూ కూడా మాజీ ఎమ్మెల్యేలు కావడము తనకు ప్లస్ అయింది. అందులోనూ అనతి కాలంలోనే రాజకీయ ప్రస్థానంతో పాటు రాయచోటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను ఆ ప్రభుత్వ పోరాటాలు చేయడంలో కూడా మండిపల్లి సక్సెస్ అయ్యాడు. దీంతో పాటు చాలా ఆలస్యంగా అనూహ్యంగా తెర మీదకి వచ్చినటువంటి మండిపల్లి ప్రసాద్ రెడ్డి పేరు ఆ రావడంతో పాటు అనూహ్యంగా గెలవడము, అలాగే ఇప్పుడు ఒక్కసారిగా గెలిచిన మొదటిసారి మంత్రి పదవి రావడం కూడా ఇటు సంచలనంగా మారిందనే చెప్పవచ్చు. ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించి పది నియోజకవర్గాల్లో ఏడు మంది కూటమి తరపున అభ్యర్థులు గెలిచారు. ఒకటి జనసేన, ఒకటి బీజేపీ, మిగతా ఐదు మంది టీడీపీ తరపున గెలిచినటువంటి అభ్యర్థులు ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం కేసరపల్లిలో జరగబోయే కార్యక్రమానికి జిల్లా జిల్లాలో గెలిచినటువంటి అభ్యర్థులతో పాటు ఎంపీలు, ఎమ్మెల్యేలు, అలాగే మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోయే అందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. కేసరపల్లిలో జరగబోయే మహోత్సవానికి ఇటు ఆ సినీ ప్రముఖులు కూడా రజనీకాంత్, చిరంజీవి, అలాగే పవన్ కళ్యాణ్ అంటే ఇటు డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నాడు. అలాగే కేంద్ర మంత్రులైనటువంటి నితిన్ గడ్కరీ, అమిత్ షా, వెంకయ్య నాయుడుతో పాటు ఆ పరు ప్రముఖులందరూ కూడా సభాస్థలికి చేరుకున్నారు. ఇటు రాష్ట్రానికి సంబంధించి నారా లోకేష్, అచ్చెన్నాయుడు ఇట్లా ప్రముఖ రాజకీయవేత్తలతో పాటు నాదెండ్ల మనోహర్ అన్ని పార్టీలకు కూడా ప్రాముఖ్యత ఉంది. స్టేజ్ మీద ఇప్పుడే మొత్తం అందరూ చేరుకుంటున్నారు. మరి కాసేపట్లో కేవలం పదహైదు నిమిషాల వ్యవధిలోనే చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాక కోసం వెయిట్ చేస్తున్నారు. తనను స్టేజ్ దగ్గరికి తీసుకెళ్లే తీసుకొచ్చే క్రమంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా తనతో పాటే ఆ సభ దగ్గరికి హాజరయ్యే అవకాశం ఉంది. అక్కడ చేరుకున్నటువంటి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వాహనాలు అలాగే పార్కింగ్ విషయాల్లో దాదాపు పోలీసు బందోబస్తు సిబ్బంది కూడా చాలా అప్రమత్తంగా ఉన్నారు. ఇప్పటికే ఆ సభా ప్రాంగణం మొత్తం కూడా పోలీసుల పహారాలోనే ఉందని చెప్పొచ్చు Madhu.
Right, thank you Surender.
సంపాదించుకోవాలి, నేను ఎదగాలన్నది కాదు, ఆకలి లేని దేశాన్ని చూడాలి, ఆకలి లేని దేశాన్ని కలలు కనాలి. చినుకు రాలితే చినుకు రాలితే విత్తనమై మట్టి గుండెల్లో దూరి మొక్కై తనువంతా విచ్చుకొని మహావృక్షంగా ఎదిగి రేపటి రోజుకు కావలసినటువంటి విత్తనాలను కూడా అందించేటువంటి రీతిలో ఎదగాలన్నదే లక్ష్యంగా ఉన్నటువంటి నేత మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు.
అలాగే మరి ఫార్మర్ గవర్నర్ ఆఫ్ తెలంగాణ, ఇటీవల రాజకీయ రంగ ప్రవేశం కూడా చేసినటువంటి డాక్టర్ తమిళసై సౌందరరాజన్ గారికి సవినయంగా స్వాగతం పలుకుతున్నాం.
మేడం గారికి చాలా ప్రత్యేకమైనటువంటి స్వాగతం అమ్మా. డాక్టర్ తమిళిసై సౌందరరాజన్ గారు తెలంగాణ రాష్ట్రంలో గవర్నర్గా ఉన్నా కూడా మన మీద కూడా అవ్యాజమైనటువంటి అనురాగం, ప్రేమ, వాత్సల్యం, కరుణ ఉన్నటువంటి తల్లి, ఆ తల్లికి స్వాగతం పలుకుతూ ఉన్నాం. అలాగే ఇప్పుడే చెప్పుకున్నాం ముఖ్యమంత్రి గారు కాబోతున్నటువంటి